శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధ ఆలయమైన శ్రీ ప్రసన్న వరదరాజస్వామి ఆలయంలో ప్రతిష్ఠించిన అత్తి వరదరాజస్వామి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సర్వ గాయత్రి హోమం వేదోక్తంగా నిర్వహించారు. శ్రీకాళహస్తి దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ ప్రసన్న వరదరాజుల స్వామి ఆలయ పునర్నిర్మాణ పనులు ఆలస్యం అవుతున్న దృష్ట్యా ఆలయంలో చిత్రపటం స్థానంలో అత్తి వరదరాజస్వామి వారు దారు విగ్రహాన్ని ఏర్పాటు చేసి గత మూడు రోజులుగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చివరి రోజు శుక్రవారం అత్తి వరదరాజుల స్వామి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ విశేష హోమ పూజలు చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో యాగశాలలో విశేష హోమ పూజలు జరిపి సర్వగాయత్రి హోమం పూజను వేదోక్తంగా నిర్వహించి పూర్ణాహుతిని ఆగమయోక్తంగా నిర్వహించారు. అనంతరం ప్రధాన కలశాలకు యాగశాల నుంచి ఊరేగింపుగా ఆలయంలోనికి తీసుకువెళ్లి అత్తి వరదరాజస్వామి విగ్రహానికి విశేష అభిషేకాలు జరిపారు. స్వామివారికి విశిష్ట పుష్పాలు, ఆభరణాలతో దివ్య అలంకారాలు చేసిన అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణాహుతులు సమర్పించారు. భక్తులు సర్వదర్శనం ప్రారంభించారు. నేటి నుంచి భక్తులకు వరదరాజుల స్వామి ఆలయంలో దారుతో పాటు అత్తి వరదరాజస్వామి విగ్రహ దర్శన భాగ్యం లభించింది. పూర్ణాహుతి కార్యక్రమాన్ని ఆగమయోక్తంగా నిర్వహించి విశిష్ట కలసి జలాలతో స్వామివారికి విశిష్ట అభిషేకాలు చేసి విశిష్ట అలంకారాలు చేశారు. అత్తి వరదరాజుల స్వామి వారి సర్వదర్శనం భక్తులకు కల్పించారు. ఈ పూజా కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్, ఆలయ ఈవో బాపిరెడ్డి, ఏఈఓ హేమమాలిని తదితరులు పాల్గొన్నారు.